ఓ జనక చక్రవర్తి, కార్తీకమాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలాయున్నవి. వాటిని వివరించెదను. సావధానుడవై అలకింపుము. కార్తీకమాసములో నదీ స్నానం ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనమునకు అగు ఖర్చు అంతయు భరింపశక్యము కానప్పుడు మంత్రాక్షతలు దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలము కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణుని బాలునికి ఉపనయనము చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసియున్నను ఆ పాపములన్నీయూ పోవును. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీకమాసమందు భక్తిశ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయేగాక తన పితృదేవతలను కూడా తరింపజేసినవాడగును. ఇందులకొక ఇతిహాసం గలదు, చెప్పెదను, శ్రద్ధగా అలకింపుము. సువీర చరిత్రము. ద్వాపరయుగములో వంగదేశములో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడను ఒక రాజుండెను. అతనికి రూపవతి అను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడినవాడై భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరముందొక పర్ణశాలను నిర్మించుకుని కందమూల ఫలాదులను భక్షించుచూ కాలము గడుపుచుండెను. కొన్ని రోజులకాతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతిగారాభముతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికను ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్షచంద్రునివలే దినదినాభివృద్ధి నొందుచూ అతిగారాభముతో పెరుగుచుండెను. ఆమె చూచువారిలకు కనుల పండువగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా నుండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వనదశ వచ్చెను. ఒక దినము వానప్రస్థుని కుమారుడు ఆ బాలికనుగాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులుకా రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు బీదస్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలుగుటకుగాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతునని చెప్పగా, తన చేతిలో రాగి పైసాయైనను లేకపోవుటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరమున కుబేరుణ్ణి గూర్చి ఘోర తపమాచరించి కుబేరుణ్ణి మెప్పించి ధనపాత్ర సంపాదించెను. ఆ రాజు ఆ పాత్రను పుచ్చుకుని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులనిద్దరినీ అత్తవారింటికి పంపెను.
అటులా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకూ జరిగిన వృత్తాంతమంతయూ చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చుపెట్టుచూ భార్యతో సుఖంగా ఉండెను. అటులా కొంతకాలం జరిగిన తరువాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్తవయస్సు రాగానే మరుల ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చును అన్న ఆశతో ఎదురుచూస్తుండెను. ఒకానొక సాధుపుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చుచూ దారిలోనున్న సువీరుణ్ణి కలుసుకుని, ఓయాయి, నీవెవ్వడవు? నీ ముఖవర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వానివలెనున్నావు. నీవీ అరణ్యమందు భార్యాబిడ్డలతో వసించుటకు కారణమేమిటి అని ప్రశ్నించగా, మహానుభావా, నేను వంగదేశమును నేల్చుండెడి సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువులాక్రమించుటచే భార్యాసమేతముగా ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టము ఏదియూనూ లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులానే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడనైనందున ఈ కారడవిలోనే సకుటుంబముగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మునికుమారునికిచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకుంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనా ధర్మసూక్ష్మాలు లేక ఆలోచింపక కన్యను అమ్ముకుంటివి. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించినవారు అసిపత్రవనమను నరకమనుభవింతురు. ఆ ద్రవ్యములతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థం ఏ వ్రతము చేసినను వారు నశింతురు. అదియునుగాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్రసంతతి కలుగకుండా శపింతురు. అటులానే కన్యను ధనమిచ్చుకొని పెండ్లాడినవారు చేయు గృహస్థ ధర్మాలు వ్యర్థమగుటయేగాక అతడు మహానరకము అనుభవింతును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తమూ లేదని పెద్దలు వక్కాణించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీకమాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడకు ధర్మబుద్ధిగలవానికి కన్యాదానము చేయుము. అటులా చేసిన ఎడల గంగాస్నానమునర్చిన ఫలము, అశ్వమేధయాగము చేసిన ఫలము పొందుటియేగాక మొదటి కన్య నమ్మిన దాని పాపఫలము కూడా తొలగిపోవును అని రాజునకు హితోపదేశం చేయగా, అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్యా, దేహసుఖము కంటే దానధర్మాల వల్ల వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతోనూ సిరిసంపదలతోనూ సుఖంగా ఉండక చనిపోయిన తరువాత వచ్చేడి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జారవిడుచుకోమంటారా?
ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకంలో రాణించగలరు. కాని ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్కచిక్కి శల్యమయ్యున్నవారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖాలు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనం ఎవరిత్తురో వారికే ఇచ్చి పెండ్లి చేదును. కాని కన్యాదానము మాత్రము చేయను అని నిక్కచిగా నుడెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చివానిని తీసుకునిపోయి యమలోకములో అసిపత్రవనమను నరకం భాగంలో పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెంది పిమ్మట స్వర్గముందు సర్వసౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాసములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి. అంతటా శృతకీర్తి, నేనెరుగున్నంతవరకు ఇతరులకు ఉపకారమును చేసి దానధర్మాదులు యజ్ఞయాగాదులు నరించియున్నాను. నాకు ఈ దుర్గతి ఏల కలిగింది అని మనమునందుకుని నిండుకొలవదీరున్న యమధర్మరాజు కడికేగి నమస్కరించి, ప్రభూ, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతయూ సమంగా చూచుచుండువు. నేనెన్నడూ ఏ పాపమూ చేసియుండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తోడుకొని వచ్చుటకు కారణమేమిటి? సెలవిండు అని ప్రాధేయపడెను. అంతట యమధర్మరాజు శృతకీర్తినిగాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీవెటువంటి దురాచారములు చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమునాశించి అమ్ముకొనెను. కన్యను అమ్ముకొనేవారి పూర్వీకులు ఇటు నూడు తరములవారు, అటు మూడు తరములవారును వారెంతటి పుణ్యపురుషులైనను నరకమనుభవించుటయేగాక నీచజన్మలెత్తవలసియుండును. నీవు పుణ్యాత్ముడవనియూ ధర్మాత్ములవనియూ నేనెరుగున్నందన నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునకు మరియొక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లివద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చి అచటకు పోయి ఆ కన్యను వేదపండితుడును శీలవంతుడును అయిన ఒక విప్రునకు కార్తీకమాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించుము. అటులా చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణము కూడా స్వర్గలోకమునకెగుదురు. కార్తీకమాసములో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధివిధానముగా ఆబోతునకు వివాహమునర్చినను కన్యాదాన ఫలము అబ్బును. కనుక నీవు వెంటనే భూలోకమునికేగి నేను తెలిపినట్లు చేసితివేని ఆ ధర్మకార్యము వలన నీ పితృగణము తరింతురు. పోయిరమ్ము అని పడికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీ తీరమున ఒక పర్ణకుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషించి ఆమెతో యావత్ విషయములు వివరించి కార్తీకమాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన వివాహము చేసెను.
అటులా కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాపవిముక్తుడై స్వర్గలోకంలోనున్న పితృదేవతలను కలిసికొన్నెను. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహం విషయంలో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీకమాసములో కన్యాదానము చేయవలనని కీక్షభూని ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యము పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమునకేగును. పదమూడవ రోజు పారాయణము సమాప్తము.